హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ పుల్ల పుల్లగా ఉండే గోంగూర చట్నీ. ఈ గోంగూర పచ్చడిని మీరు ఈ విధంగా కనుక చేసుకుంటే రైస్ అంతా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక 10-12 వెల్లుల్లిపాయలు, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, ఒక 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగిపోయే వరకు దీన్ని కలుపుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 10-12 జీడిపప్పు పలుకులను ఇందులో వేయండి. మనం పచ్చడిలో జీడిపప్పు వేయడం వలన చాలా చాలా బాగుంటుంది. పల్లీలు ఉంటే మీరు పల్లీలు వేయండి, లేకుంటే జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేయండి. మనం పచ్చడి పులుపు ఎక్కువ లేకుండా జీడిపప్పుతో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాక ఇందులో పావు స్పూన్ పసుపును వేసి కలిపి వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే కడాయిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేయాలి. నేను మీడియం సైజు ఒక కట్ట గోంగూరని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేయండి. మనం సాల్ట్ని ఇందులో యాడ్ చేయడం వల్ల గోంగూర అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు దీన్ని స్టవ్ని స్లిమ్ టు మీడియం పెట్టుకుంటూ కలుపుకుంటూ మగ్గనివ్వండి. ఇలా గోంగూర అనేది కాసేపు ఉంచితే స్టవ్ మీద మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అన్ని తగ్గిపోయే వరకు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర చల్లారిలోపు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి దీన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసి కలుపుకోండి. జీడిపప్పు పలుకులు ఎక్కడన్నా ఉంటే దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అయితే గోంగూర వేసిన తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టండి. మీరు ఒకేసారి మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోయి పచ్చడి గోంగూర పచ్చడి అనేది రుచిగా ఉండదు. మనం రోట్లో నూరుకున్నట్టుగా ఉండాలంటే మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 2 ఎండుమిర్చి, ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2-3 వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మీరు పచ్చడిని ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే పచ్చడితో అంటే మీరు రైస్ అంతా తినేస్తారండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి గోంగూర చట్నీని ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.